శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక అక్కరకు. ఏంటొదినా ఇల్లంతా కేరింతలు, మీ పెద్దోడు కోడలు పిల్లలు వచ్చినట్లున్నారే. గిలకబావి దగ్గర సుగుణంతో పక్కింటి వదిన. మరే దూరంగా చూస్తే పెళ్లికళ వచ్చినట్లే మా రమణ వస్తే ఎట్లాగే ఉంటుంది. ఇంతలో అత్తమ్మ కూరకు తోటలోని వంకాయలు తెప్పమంటావా, పప్పు పులుసులో తోటకూర ఎద్దామా అంటూ వచ్చింది రెండో కోడలు నవ్వుతూ. అంతవరకు 36 పళ్ళు కనిపించేలా నవ్వుతూ కబుర్లాడుతున్నటువంటి సుగుణమ్మ చటుక్కున ఆపేసి, ఇప్పుడే కదే దిబ్బరొట్టే పానకం తిన్నది, నీ బిడ్డల కడుపులో గంగాళాలా ఏంటి, దిబ్బరొట్టి అరిగిన కూడా అరగలేదు, 11ంటికి కూరలకి వెళ్దాం, అప్పుడు ఉండొచ్చులే ఎటో చూస్తూ కటువుగా అంది నిర్లక్ష్యంగా సుగుణమ్మ. అదో రెండో కొడుకు కోడలు వచ్చినట్టున్నారే. ఆ వచ్చారులే, తెల్లనొచ్చి నిద్రలు చెడగొట్టారు. తర్వాత డబ్బాలో ఉన్నటువంటి మినపప్పు తీసి మినపప్పు బియ్యం కలిపి నానబోసింది. అన్నీ వినిపిస్తూనే ఉన్నాయి కమలకు. నాకు చేనేత చీరలు ఇష్టమని అదే పనిగా చీరాల్లో దిగి పసుపు రంగు చీరకు ఎర్రంచు చిలకల చీరలు, ఇంకోటి గద్వాల చీర పెసరగింజల రంగులోది ఎంత బాగుందనుకున్నారు. తండ్రికేమో అస్సలైన జరి అంచు పట్టు చీర కాను. అయినా నీ అదృష్టవంతురాలు అమ్మా ఇటువంటి కొడుకు పుట్టడము. పని మీద హైదరాబాదు వెళ్ళాడట. 2 కిలోల పుల్లారెడ్డి స్వీటు, నాకు నేతి స్వీట్లు పుల్లారెడ్డి ఇష్టమని నీకు కూడా తెలుసు కదా. అంతేకాదు బాగా నేతిలో వేయించిన జీడిపప్పు పుల్లారెడ్డి అంటూ పట్టుకొచ్చాడు అంటూ పుల్లారెడ్డి పుల్లారెడ్డి అని ఒకటే నొక్కి పలుకుతూ మాటలు ఆగటం లేదు. కమల, గేదెపాలవాడు వచ్చాడు, ముందు మీరు వస్తారని తెలియదు కదా, అందుకే పెద్దాడి పిల్లలకి చిక్కటి పాలు తెప్పించాను, ఏమనుకోకు, పర్వాలేదు, మేము పాలతో మేము మా పిల్లలకి అలవాటే, పర్వాలేదు అత్తమ్మ అంటూ చిక్కటి గేదె పాలు అర్ధ లీటరు బూస్టు పంచదార కలిపి బావగారి పిల్లలకి అందించింది. 0% మీగడ ఉన్నటువంటి నెయ్యి వెన్న ఉన్నటువంటి పాలతో బూస్టు కలిపి తన పిల్లలకి ఇచ్చింది. పిల్లలు కూడా ఇందులో కొత్త ఏమీ లేదన్నట్టు చకచకా తాగేశారు. సరే సాయంకాలం బండికి వెళ్తాం అన్నాడు. రేపు మళ్ళీ మాకు స్కూలు పరీక్ష టైము. రెండో కొడుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. అయ్యో నౌకరీ ముఖ్యం కదరా, వెళ్ళక ఏం చేస్తాం, తప్పదు కదా. ఆ మధ్య అస్సలకే నీ భార్య ఒకటే నలత నలతని సెలవుల మీద సెలవులు, సెలవుల మీద సెలవులు, అస్తమాన తలనొప్పి అంటూ సెలవులు పెట్టేస్తుంది. అసలు ఇప్పుడు కూడా వెళ్ళకపోతే ఎట్లా?
అసలే అరకొరక జీతాలు, ఇంకా ఎయిడెడ్ స్కూలు, ఇంకా పర్మనెంట్ కాలేదు. ఇంత పొడుగు పంచాంగం చెప్పింది అత్తగారు మామగారు. ఎప్పుడు వెళ్తారు? రేపు ఉదయం అనబోయి ఆపేసి సాయంకాలం వండక్కర్లేదైతే అనమాట అంటూ చకచకా లోపలికి వెళ్ళిపోయింది సుగుణమ్మ. చిట్టి, నీకు కూడా రేపు బడి ఉందా? పోతే పోయిందిలేవే, 2 రోజులు సెలవు పెట్టు, ఎప్పుడో కానీ రావు. పెద్ద కోడలు చీర అంచు చూస్తూ అత్తగారు. అయ్యో అత్తగారు, ఆవిడ ఏమైనా అనుకుంటుంది, వింటే బాగోదు, నేను మరో 2 రోజులు ఆగి వెళ్తానులే అంది మెల్లగా. అదెలా కుదురుతుంది? మీరు నీవు కట్టే చీర ఆమె కట్టే చీర ఒకటేనా? నీ పేరు వారి పేరు ఒకటేనా? నీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకటే ఎలా సమాంతరం అవుతారు చెప్పు? ఎవరి దారి వాళ్ళది. కబుర్లతో పెద్ద కోడలికి ముద్దు మురిపాలు చేయసాగింది. వారిచ్చినటువంటి చామంతి పూల చీర కొంగుచాటు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది పెద్ద కోడలు. 2 రోజులు సెలవులు అయిపోయి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అర్ధరాత్రి సెలవు మోగింది. తండ్రి కాలది. ఏంటి నాన్న తొందర అడిగాడు పెద్ద కొడుకు. తొందరేరా, రేపు బయలుదేరరా, రేపు ఉదయం బ్యాంకులో అవి తెరిచాక 10 లక్షలు పట్టుకొని వచ్చాయి. ఏంటానా 10 లక్షల 10 రూపాయల మతిగాని పోయిందా ఏంటి నీకు? అవునరా తొందరే, నాకు నిజంగానే మతిపోయింది. మీ అమ్మకు యాగ మేఘాల మీద బైపాస్ సర్జరీ చేయాలి, చాలా అర్జెంటు. బ్యాంకులో డబ్బు తీసుకుని ఇక కట్టేస్తున్నాను. తండ్రి తొందర. అదేంటానా 10 లక్షల ఒకేసారి ఎక్కడి నుంచి వస్తాయి? 10 రూపాయలు అన్నట్టు మాట్లాడుతున్నావు. అన్నీ కలిపినా నా దగ్గర 2 కూడా రావు. పెద్దాడు కంగుమని మోగిన తండ్రి గొంతు గుటుక్కున గుడ్డలోకి జారింది. చొక్కా పంచెల దగ్గర నుంచి అన్నీ తెచ్చి ఇస్తుంటావు, స్వీట్లని పళ్ళని పలహారాలని చొక్కా బాటవేంట్రా కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని నీకోసమే చూస్తున్నావు. ఇంత పెద్ద ఆపద వచ్చింది, నీవు చేయలేవు, చేత కాదు, లేదు అని అనవని ఆజ్ఞాపిస్తున్నాను రా. నిజమా లేకపోతే వేళాకోళమా? అసలు నువ్వు అబద్ధం చెప్తున్నావా ఏంటి? ఏంటి ప్రతి చిన్నదానికి ఉరకల మీద పరుగుల మీద తెచ్చి డబ్బులు ఇస్తూ ఉంటావు, అవని ఇవని వద్దురా అని మొత్తుకున్నా తెస్తూ ఉంటా. అలాంటి వాడు ఇంత భయంకరమైన ప్రాణాల మీదకి వచ్చిన తల్లి విషయంలో ఇంత చులకంగా మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి? ఇది నిజమా కాదా? ఆజ్ఞాపిస్తున్నాను రా, నువ్వు తప్పకుండా తేవాల్సిందే. అబ్బాబాబా, అన్ని అర్ధరాత్రి పూట ఈ మద్దుల ధర ఏంటి అన్నట్లు. ఏంటి నాన్న 10 లక్షలంటే మాటల? అది 2 లక్షలు కూడా రావు. చిన్నాడికి ఫోన్ చేసావు, వాడిని ఏంటి అట్లా వదిలేసావు, నన్ను పట్టుకున్నావు. సరే, ఎప్పుడైనా ఎక్కడైనా నీ దగ్గర ప్రస్తుతం లేకపోతే అప్పైనా ప్రయత్నించు. 2-3 రోజుల్లో ఆ డబ్బు రెడీ కావాలి ఆపరేషన్కి అమ్మకి.
ఏంటి 2 రోజుల్లో 3 రోజుల్లో మనము 10 లక్షలు అప్పు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు నానా అంటూ, నువ్వు తప్పకుండా తీసుకురావాలి అంతే అంటూ ఫోన్ పెట్టేశాడు తండ్రి. 10 లక్షలు, అమ్మో 10 లక్షలు అంట భర్త ఇద్దరూ కలిసి తెగ తిట్టుకోవటం ప్రారంభించారు. బుద్ధి జ్ఞానం లేదు, 24 గంటలు స్వీట్లు తిట్టమే తిట్టం, నెయ్యి పదార్థాలు పాలు మీగడలు తినొద్దు అంటే ఇప్పుడు తినకపోతే ఎప్పుడు తింటాంరా, ఎప్పుడు తినకపోతే ఎప్పుడు తింటాంరా అంటూ కిలోల కొద్దీ స్వీట్లు, కిలోల కొద్దీ స్వీట్లు, మరి ఏమి కొవ్వు పేరుకుపోదు. ఇట్లా తెల్లారే వరకు భార్యాభర్తలు తిట్టుకుని తిట్టు తిట్టకుండానే సాగించారు. మర్నాడు సాయంకాలానికి ఇంటి ముందు జట్కా ఆగింది. దిగిన వారిని చూసి చివ్వున తల తిప్పుకుంది సుగుణమ్మ. ఎలా ఉంది అత్తమ్మ ఆరోగ్యం అంటూ బుట్ట నిండా పళ్ళు తీసి పళ్ళ లోపలికి పెట్టారు పళ్ళు బుట్టల్ని. రెండో కోడలు, ఆ ఆటోకి డబ్బిచ్చి చావు, ఇంట్లో చిల్లర లేదు అంటూ తల్లి అంటుంటే తల్లిని పట్టుకొని ఒకటే ఏడుపు. ఏమొచ్చిందిరా మాయదారి రోగం పోయే కాలం, మా బాధల్లో మేముంటే మమ్మల్ని పట్టుకొని ఏడ్చేస్తున్నావు, ఎక్కడన్నా డబ్బు అప్పు కావాలా ఏంటి, ఏంది ఈ ఏడుపు గోల సంత, సర్దుకోలేక మేము చస్తూ ఉంటేనో మీ నానా అవస్థలు పడుతుంటే ఏంటి గోల శోకాలును అంటూ తండ్రి విసురు. తెలియకుండానే తల్లి కూడా సన్నాయి నొక్కులు నొక్కసాగింది. అమ్మ నువ్వేం భయపడకు, రేపు ఉదయాన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి యాంజియోగ్రామ్ చేయించి ఆపై సర్జరీ చేయిస్తాను, నీకు నేనున్నాను కదా, నీవు నిక్కచ్చిగా ధైర్యంగా ఉండమ్మా. అంత డబ్బు నీ ముఖానికి ఎవడిస్తాడు? తండ్రి, ఎవరో ఇవ్వడమేంటి నాన్న, పోస్టాఫీసులో సేవింగ్ బ్యాంకులో డబ్బు తీసేశాను, ఇంట్రెస్ట్ అంతా కలిపి ఒక లకారం ఎక్కువే అవుతుంది, అన్నింటికీ సరిపోతాయి, నువ్వేం భయపడ మాకు. చింతకాయలో నీ చింతపిక్కలు తీసేసినట్లు చిన్న కొడుకును చిన్న కోడల్ని వాళ్ళ పిల్లల్ని తీసి అవతల పడేసే అలవాటున్నటువంటి తల్లి తండ్రి. పండు తేలేదని, పచ్చడి తేలేదని, మిరపకాయ తేలేదని, నెట్టిగోటు తేలేదని, దుప్పటి తేలేదని ఒకటే రాగాలు పాడే తల్లి తండ్రి సిగ్గుతో తలదించుకున్నారు. మరి అక్కరకరాని వైద్యుడు, సమయానికి తగు సేవలు చేయని పుత్రులును. సెలవా మరి. MPL times channel.